హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? సో ఇవాళ నా బిజీ మార్నింగ్ రొటీన్ చూపిస్తాను మీకు. మార్నింగ్ లేచాక కాసేపు ఈవెంట్స్తో టైం స్పెండ్ చేస్తాం నేను మా ఆయన. ఆ తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నా. మామూలుగా అయితే బాక్స్ పెట్టిస్తే ఇంకా లంచ్ అన్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇవాళ ఓన్లీ బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తానన్నారు మా ఆయన, అందుకనేసి ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ పొంగల్ చేస్తున్నా. ఇక్కడ పెసరపప్పు అలాగే బియ్యం కడిగి పెట్టుకుంటున్నా అండి. తిరుగుమాతలోకి పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకోవాలి కదా, అవి కట్ చేసుకునే వరకు కొంచెం నానతాయి అనేసి అవైతే నానబెట్టేసాను కడిగి. ఇంకా నిన్న రాత్రి పాత్రలు ఏం కడగలేదు నేను, సో అవన్నీ అందుకే అలాగే ఉండి ఉండిపోయాయి చూడండి. ఇంకా రాత్రిలో కడిగేసుకుంటే ఇట్లా మెస్సీగా ఉండదు. ఇంక ఇప్పుడు అవన్నీ కడగాలి. సో అంతకంటే ముందు ఫస్ట్ పొంగల్కి పెట్టేసి చట్నీ చేసేసి తర్వాత కడగొచ్చులే అని ఫస్ట్ అయితే అదేమీ ముట్టుకోలేదు నేను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేద్దాం అనేసి. ఇంకా లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా, ఇది వుడెన్ది నాకు కొంచెం ఫంగస్ ఫామ్ అయినట్టు అనిపిస్తుంది, చేంజ్ చేయాలి అని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను అని కూడా చెప్పాను. ఇంక ఇవాళ అయితే ఫైనల్గా ఆర్డర్ చేసేసాను. అది ఎప్పటికొస్తుందో చూడాలి. ఇంకా స్టీల్ది ఆర్డర్ పెట్టాను, రాగానే మీకు చూపిస్తాను. ఇంకా చెప్పాను కదా తిరుగుమాతలో కట్ చేసుకోవాలి అనేసి, దానికోసమే పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కడుక్కుంటున్నాను. ఇక్కడ గిన్నె తీసుకోవడానికి బద్ధకమై అట్లనే ట్యాప్ కింద కడిగేసుకుంటున్నాను.
తర్వాత ఆనియన్స్ కడుక్కోవడానికి మళ్ళీ గిన్నె తీసుకున్నాను.
ఇంకా ఓన్లీ పచ్చిమిర్చి ఆనియనే కదా, ఇంకా దానికోసం ఆ గిన్నె తీసుకుంటే మళ్ళీ అది కడగాలి, అందుకని ఇట్లా చేసేసా.
ఇదే బద్ధకం అంటే ఇంకా ముందే ఆ పని చేస్తే బాగుండు అనిపించింది.
ఇంకా మా వాడు అమ్మ అమ్మ అంటుంటే మా ఆయన కిచెన్లోకి ఎత్తుకొచ్చారు.
సో ఇంక ఇక్కడైతే తిరుమాత కట్ చేసుకుంటున్నా. మా ఆయన అయితే ఇంక ఈ మనిషిని ఎత్తుకొచ్చాడు.
వాడు మంచిగా కిస్ చేస్తాడనమాట నన్ను, భలే హ్యాపీగా అనిపిస్తుంది.
వాడు అసలు మంచిగా కిస్ చేస్తాడనమాట నన్ను, చాలా హ్యాపీగా feel అవుతుంది నాకు.
ఇంక చూడండి వాళ్ళిద్దరూ చాలాసేపు కెమెరా ముందు ఉన్నారు, కానీ నేనే కట్ చేసి కొంచెమే పెట్టాను. ఇది ఇక్కడ తిరుగుమాతకన్నీ అయితే రెడీ చేసేసుకున్నానండి. చట్నీలో కూడా పచ్చిమిర్చి కావాలి కదా, అవి కూడా పచ్చిమిర్చి కడిగి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా శనగిత్తనాలు అయితే వేయించుకుంటున్నాను. ఒక పక్క పెనంలో శనగిత్తనాలు వేయించుకుంటూ ఇంకొక పక్క అయితే పొంగల్కి కుక్కర్ పెట్టేశాను. చాలా చేసేసాను పొంగలు. మా బ్రదర్ వాడు ఫాస్టింగ్ ఉండే, సో నేనేమో కలిపి చేశాను. వాడు తిన్నా కూడా మిగిలేదేమో, అంత ఎక్కువ చేశాను. ఏంటో బ్రెయిన్ ఒక్కొక్కసారి నాకు అసలు పనే చేయదు. ఇంకా నేను మధ్యాహ్నం మళ్ళీ ఏం ప్రిపేర్ చేసుకోలేదు, అదే తినేద్దాంలే అనుకున్నాను. కానీ అస్సలు తినాలనిపించలేదు నాకు. చాలా ఎక్కువ చేసేసాను, కొంచెం బాధ అనిపించింది ఎందుకు ఇంత చేశానని అనేసి. వేస్ట్ అయితే కొంచెం బాధ అనిపిస్తుంది కదా, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇక్కడ మళ్ళీ వేయడానికి కూడా ఏమి ఉండవు, డాగ్స్ ఉండవు అసలు. ఇంకా ఏం వేటికన్నా ఇట్లా ఆవులు అట్లా ఉంటాయి కదా ఊర్లో, అట్లా ఏమి ఉండవు. అంతా తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లోకి వేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ శనగిత్తనాలు ఫ్రై చేశాను కదా, అట్లే మధ్య మధ్యలో తినేస్తున్నాను కొన్ని కొన్ని. అదొక అలవాటు అయిపోయింది నాకు, వేయించినప్పుడు వేగిందా లేదా అని టెస్ట్ చేయడానికి ఒకటి తింటే, ఇంకా శనగిత్తనాలు ఒక్కటి తిన్నామనుకోండి కంటిన్యూగా తింటూనే ఉంటాము. టేస్ట్ కొంచెం మంచిగా అనిపిస్తుంది, తిన్ తినే కొద్దీ తింటూ ఉంటాం అనమాట ఈ శనగిత్తనాలు.
అంటే కొంతమందికి అలవాటు ఉంటుందిలేండి. చిన్నప్పటి నుంచి కూడా మాకు శనగిత్తనాలు, శనక్కాయలు వేయించి పెట్టేది మా అమ్మ. మా అంటే మా ఊర్లో కూడా చాలా వరకే అనమాట. ఈవినింగ్ పిల్లలందరూ అట్లా శనక్కాయలు తింటుండే మేము. సో అట్లా బాగా అలవాటు మాకు శనగిత్తనాలు తినడము. సో ఇక్కడైతే చట్నీ చేసేసాను, దానికి తిరుగుమాత కూడా పెట్టేశాను. పక్కనైతే ఇవాన్ష్కి వాటర్ పెట్టాను స్నానానికి. ఈ చట్నీ చట్నీ కూడా కొంచెం వేస్టే అయిందిలేండి. చట్నీ అంటే ఎగ్జాక్ట్గా చేయలేంలే, కొంచెమే వేస్ట్ అయింది. కానీ పొంగలే మరీ ఎక్కువ చేసేసాను. మేమిద్దరం తిని కూడా ఇంకొక ముగ్గురు తినే అంత చేశాను. ఏంటో అసలు ఈ మైండ్, ఈ మధ్య అసలు నా బ్రెయినే పని చేయట్లేదండి. ఏ ఏం చేస్తున్నాను ఒక్కొక్కసారి అయితే అసలు ఏం చేస్తున్నాను అనిపిస్తుంది చేసేసిన తర్వాత, అట్లా చేస్తున్నాను. ఇంకా శనగిత్తనాల చట్నీ కొంచెము పొంగల్లోకి వాటరీ వాటరీగానే ఉంటేనే బాగుంటుంది, మరి గట్టిగా ఉంటే అస్సలు బాగుండదండి. అందుకనేసి కొంచెం వాటర్ కలుపుకొని అయితే చట్నీలోకి వేసుకుంటున్నాను. చాలా గట్టిగా ఉంటే అదేదో రాగి సంగట్లోకి తిన్నట్టు ఉంటుంది. పొంగల్ కూడా కొంచెం జారుగా ఉంటుంది కదా, చట్నీ కూడా అలాగే ఉండాలి. సో అప్పుడే కొంచెం బాగుంటుంది టేస్ట్. నాకు టిఫిన్స్లో కొంతమందికి పొంగల్ ఉప్మా నచ్చవు కదండి, అదేంటో నాకు బాగా నచ్చుతాయి. అంటే నచ్చుతాయి అంటే డైలీ చేసుకొని తినడం కాదు, కానీ చేసినప్పుడు అబ్బా అనుకోను, ఇష్టంగా తింటానన్నమాట. పొంగల్ అయితే చేస్తాను నేను వీక్లీ వన్స్ అట్లా ఖచ్చితంగా చేస్తాను ఉప్మా పొంగల్. ఇంకా ఎక్కువనే చేస్తాను, వన్స్ ట్వైస్ కూడా చేస్తాను ఒక్కొక్కసారి. పొంగల్ చలువ కదండి, తిన్నా మంచిదే, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి పెట్టినా మంచిదే. అంటే స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా అట్లా. ఇంకా మా వాడికి ఏం పెట్టినా తినట్లేదని చెప్పాను కదా, ఎగ్ కూడా ట్రై చేస్తున్నాను, అది కూడా తినలేదని. రోజు వీడియోల్లో వాడు తినలేదని చెప్పడమే పెద్ద టాపిక్ అయిపోయింది నాకు. ఏది చూసినా ప ఇప్పుడు మదర్ అయిన తర్వాత మనం ఏం ఫుడ్ కుక్ చేసినా కూడా పిల్లలు తింటే బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది. అది కూడా ఇది నేను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. పొంగల్ చేసినప్పుడు కొంచెం స్పైస్ లేకుండా మిరియాలు కొంచెం తక్కువ వేస్తే ఈ మనిషి కూడా కొంచెం తింటాడేమో అనిపిస్తుంది. కానీ ఏం చేసేది, వాడు ఏం తినట్లేదు. ఇంకా మొన్న రసం చేస్తే కొంచెం కారం లేకుండా ఓన్లీ రసం పొడి వేసి పెట్టాను, అది కూడా తినలేదు. వాడు అసలు ఎందుకు అట్లా చేస్తున్నాడో అర్థం అవ్వట్లేదు. ముందే బెటర్ రాగి సరన్నా బాగా తింటుండే, అది నాకు పెద్ద కన్సర్న్ అయిపోయిందబ్బా, వెళ్ళాలి. ఇంక ఇక్కడ చెప్పాను కదండి ముందు రోజు పాత్రలు అయితే కడగలేదు అనేసి, ఇంకా అవైతే కడిగేసుకుంటున్నాను. ఇక్కడ బట్టలు ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి అయితే ఇంకా సర్దలేదు నేను, ఎందుకంటే కబోర్డ్స్ అంతా కొంచెం మెస్సీగా ఉన్నాయి, అవన్నీ కూడా సర్దాలి అనేసి. ఇంకొకటి ఎంత క్లీన్ చేసినా అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి అంటే సర్దుకోవాల్సి వస్తుంది. అట్లా తీసేస్తూ ఉంటాం మనమే, నేనైనా అంతే అనుకోండి, మా ఆయన కాదు పాపం. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి, తింటున్నాము. ఇవాళ కొంచెం స్పీడ్గానే చెప్తున్నాను, మాటలు ఎక్కువే వస్తున్నాయి.
చూడండి గైస్, మా రూమ్ ఎంత వరస్ట్గా ఉందో. అన్నీ తీసేసాను, ఇంటి నుంచి సూ తెచ్చాను సూట్ కేసెస్ అవి, అలాగే ఇక్కడ కబోర్డ్స్లో ఉన్నాయి కదా ఇవి కూడా అన్నీ తీసేసాను. ఈ వార్డ్రోబ్ అంతా సర్దాలి ఇప్పుడు, ఎంత మెస్సీగా ఉంది కదా. ఇది ఇంకా నాకు ఎంతసేపు పడుతుందో, ఈ మనిషి ఒక వన్ అవర్ అట్లా పడుకుంటాడు, అంతలోపు సర్దగలనో లేదో చూడాలి. ఎంతవరకు అయితే అంతవరకు సర్దేస్తాను. ఇల్లు కూడా క్లీన్ చేయాలి ఇవాళ.
ఇంకంత మెస్సీగా ఉండే రూమ్ని ఫైనల్గా ఒక దశకైతే తీసుకొచ్చాను. ఇంక ఈ పే ప్రెగ్నెన్సీ పిల్లో అప్పుడు ఊయలు ఇక్కడ ఉండే కదండి, నిద్రలో ఏమన్నా ఊపినప్పుడు ఈ మనిషికి వాల్ తగులుతుందేమో అని అట్లా సేఫ్టీకి పెట్టున్నాను. సో ఇప్పుడు ఇంకా దాని అవసరం లేకుండా ఉంది. నైట్లో అసలు ఊయల్లో పడుకోబెట్టట్లేదు, ప పక్కనే పడుకుంటున్నాడు. అది ఒక పెద్ద రిలాక్సేషన్ నాకు. అసలు ఊపడం అంటే చాలా కష్టం అవుతుండే, ఎంతసేపుకి పడుకోకుండా ఉండేవాడు కూడా. ఇప్పుడు అట్లా ప్రాబ్లం లేకుండా అయిపోయింది. సో ఇంకా నా శారీసు, ఇంకా శారీ పెట్టికోట్స్ అవన్నీ బ్యాగ్స్లో పెట్టి అటు సైడ్ రూమ్లో పెట్టుకుంటున్నాను. అటు సైడ్ రూమ్ కూడా కొంచెం సర్దాలండి, అసలు టైం ఉండట్లేదని ఇన్ని రోజులు ఇలాగే పెట్టేశాను. మనం అనుకుంటే ఎంతసేపు అండి పని అవ్వడము, కానీ కొంచెం ఎక్కువ టైమే పట్టింది నాకు. ఎందుకంటే అవన్నీ తీసేసినప్పుడు సేమ్ ఫోల్డింగ్స్ పెట్టలేము కదా, మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టే వరకు కొంచెం టైం పట్టింది. ఇంకా కొన్ని వాష్ చేద్దామని అవన్నీ తీసానమాట. సో ఎప్పుడన్నా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా కట్టుకొని ఉంటాను కదా శారీస్ డ్రెస్సెస్, సో అవన్నీ ఒకసారి వాటర్లో వాష్ చేద్దామనేసి మళ్ళీ అలానే పెట్టలేము కదా. ఈ క్లోత్ ఆర్గనైజర్స్ ఇంకా కొన్ని మిగిలాయండి, అప్పుడు ట్వెల్వ్ ఎన్నో వచ్చాయి కదా, సో నేను యూజ్ చేయంగా కూడా ఇంకా ఉన్నాయి, అవి యూజ్ చేయాలి ఇంకా.
సో ఇలా సర్దేశానండి ఫైనల్గా. నాకు టూ అవర్స్ అట్లా పట్టింది, ఇంకా ఎక్కువే పట్టింది అనుకుంటా. ఇవాంష్ లేస్తాడేమో ఆ లోపల చేసేయాలి అన్నాను కదా, వాడు అప్పటికే త్రీ టైమ్స్ వాడి దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. ఇవేంటంటే మా ఆయన ఐరన్కి ఇవ్వాల్సిన షర్ట్స్, ఇంట్లో చేసినా అంత నీట్గా ఉండవు, సో అందుకని బయట ఇస్తున్నాము. ఇంకా పొద్దున్నే ఇవ్వాలి. ఇంక ఇట్లయితే సర్దేసుకున్నా. ఎంత టైం పట్టేసిందో అసలు. ఇంకా సూట్ కేసెస్ అన్నీ ఇట్లా పైన వేసేసాను. వాటికి కూడా ఏమన్నా క్లాత్స్ వేస్తే బాగుండు, కానీ ఏం నాకు దొరకలేదు. అండ్ చాలా టైర్డ్ అయిపోయినప్పటికే, సో అందుకనేసి ఇంక అట్లనే పెట్టేశాను. ఇట్లా ఎందుకు వేసానంటే చూడ్డానికి అంత మంచిగా లేకుండా అవి కొంచెం దుమ్ము పట్టకుండా ఉంటాయని అట్లా వేసాను అనమాట.
అంతే, వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.